ప్రస్తుతం మనం మహబూబ్ నగర్ జిల్లా కౌకుంట్ల మండలం అప్పంపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు రాజేశ్వర రెడ్డి గారు ఏడు ఎకరాల్లో మనకు పామాయిల్ తోట సాగు చేస్తున్నారు. గతంలో పడిన వర్షాల వల్ల ఈ సాళ్ళ మధ్యలో, పామాయిల్ తోట సాళ్ళ మధ్యలో బాగా కలుపు పెరిగింది. ఆ కలుపు నివారణ కొరకు మన దగ్గర SNK and co దగ్గర రొటోస్లాషర్ చైన్ మోడల్ తీసుకున్నారు. అతని అనుభవం మనం ఇప్పుడు అడిగి అతని మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం రాజేశ్వర రెడ్డి గారు.
నమస్తే సార్.
ఇది ఇప్పుడు మామూలుగా పామాయిల్ తోటలలో కలుపు నివారణ కొరకు వేరే వేరే పద్ధతులు ఎంచుకుంటారు కదా, అంటే కలుపు మందు కొట్టడం, రోటోవేటర్ చేయడం. ఇప్పుడు వాటి వల్ల నష్టాలు ఏంటండి మనకు ముఖ్యంగా?
మందు కొడితే ఏరు వ్యవస్థ కొద్దిగా దెబ్బతింటది అని చెప్పి మందు అనేది కొట్టకూడదు అనేది ఒకటి. అట్లా దున్నుకం కానీ, దున్నుకం అంటే ఏరు కట్ అవుతుంది, దానివల్ల రోటవేటర్ కొడితే ఏరు కట్ అవుతుంది, దానివల్ల ఇది ఖాళీ గడ్డి కాడికే తీస్తుంది కాబట్టి ఇది ఎంచుకోవడం జరిగింది.
ఇప్పుడు ఇప్పుడు కలుపు మందు కొడితే ఏమి ఇబ్బంది అండి మీకు ముఖ్యంగా?
ఏరు ఏరు వ్యవస్థ దెబ్బతింటుందండి, గడ్డి చస్తుంది, ఏరు వ్యవస్థ దెబ్బతింటుంది.
లేదు అంటే చెట్టుకి ఏమైనా ఇబ్బంది అవుతుందా?
చెట్టుకే, పామాయిల్ చెట్టుకే ఏ వేరు వ్యవస్థ పైనకు ఉంటుంది, దానివల్ల ఈ మందు తగిలి చెట్టు అనేది కొద్దిగా ఇబ్బంది పడుతుంది అని చెప్పి వాళ్ళు కొట్టొద్దని చెప్పిండు.
ఇప్పుడు రోటోవేటర్ వేస్తే ఏమి ఇబ్బంది అన్న?
రోటవేటర్ ఇంచున్నర రెండు ఇంచుల వరకు పోతుంది కాబట్టి ఏరు అనేది కట్ అవుతుంది చెట్టుది. ఆ కట్ కావడం వల్ల చెట్టు ఒక రెండు నెలలు మూడు నెలలు వెనక్కి పోతుంది అని చెప్పి అసలు రోటవేటర్ వేయొద్దని వాళ్ళు నిపుణులు సూచనలు అవి.
ఇప్పుడు మీ మీ పామాయిల్ తోట ఏజ్ ఎంత ఇప్పుడు? అంటే ఎన్ని ఎన్ని నెలలు అవుతుంది?
త్రీ ఇయర్స్ అవుతుంది, ముప్పై ఆరు నెలలు అవుతుంది.
త్రీ ఇయర్స్ అవుతుంది కదా. ఇప్పుడు ఎన్ని నెలల వరకు మనకు అది దున్నొద్దు అనేది ఉంటుంది కదా?
అదే twenty five twenty five month అంతవరకు దున్నొద్దు అనేది ఒకటి ఉంది.
ఇప్పుడు దున్నితే అది వేరు కట్ అయ్యి దాని ఏజింగ్ తక్కువ అవుతుంది అన్నట్టు.
వేరు కట్ అయ్యి ఆ ఏజ్ తక్కువ అవుతుంది.
ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు ఈ రొటోస్లాషర్ తీసుకున్నారు కదా, చైన్ మోడల్ కదా ఇది.
చైన్
ఇప్పుడు మార్కెట్లో బ్లేడ్ మోడల్ ఉంది, మన ఎస్ఎన్కేలో చైన్ మోడల్ ఉంది కదా, దానికి దీనికి ఏం తేడా ఉంటుంది అన్నట్టు?
కొందరు చెప్పిన లెక్కలు చూస్తే బ్లేడ్ మోడలు కట్ రాయి అది తగిలితే ఇరిగిపోతుంది అన్నారు.
ఓకే,
చైన్ మోడల్ అయితే రాయి తగిలినా బయటికి వెళ్ళిపోతుంది, ఏమైతలేదు అనేది తెలుసుకొని నేను చైన్ మోడల్ ఎంచుకున్నాను.
నేను ఇందాక వీడియో తీస్తున్నప్పుడు నేను చూశాను, మామూలుగా ఈ కలుపు కోసమే కాకుండా మధ్యలో ఉన్న పెరిగిన కంప చెట్లు ఉన్నాయి, పెరిగినాయి.
కంప చెట్లు
ఆ గట్టి మానున్న చెట్లు కూడా ఇరిగిపోతున్నాయి.
ఇరిగిపోతుంది.
ఇప్పుడు ఇప్పుడు సాళ్ళ మధ్యలో ఉంది అన్న, కట్టైన గడ్డి ఉంది కదా, దాన్ని తీసి పక్కకు పడేయొచ్చా లేకపోతే ఎట్లానా?
ఏం లే, అదే మురిగిపోతుంది మురిగిపోతుంది. ఆ గడ్డి మీద పడడం వల్ల కూడా ఇది గడ్డి తొందర రాకుండా కూడా ఉంటుంది.
ఉంటుంది.
మురిగి
సూర్యరశ్మి తాకకుండా గడ్డి కొత్తగా మొలకుండా కూడా ఉంటుంది.
మొలవకుండా కూడా కొన్ని రోజులు
అట్ the same time మనకు అది కంపోస్ట్ కూడా అవుతుంది భూమిలోకి.
అవుతుంది. అది రెండు రకాల ఉపయోగం.
అంటే రెండు రకాల ఉపయోగం మనకి. ఇప్పుడు మనకు ఈ స్లాషర్ని ఎంత హెచ్పి ట్రాక్టర్ నుంచి ఎంత హెచ్పి ట్రాక్టర్ వరకు వాడొచ్చు అన్న?
నా బండి అయితే forty H P, old model forty H P. దీనికి కూడా సునాయాసంగా చాలా మంచిగా నడుస్తుంది.
లోడ్ పడదా అన్న మనకి?
లోడ్ ఏం పెద్ద పడతలేదు. నేను కూడా అదే భయపడింటి. ఇప్పుడు తెచ్చి ట్రయల్ చూసిన తర్వాత నాకేం మంచిగా అనిపిస్తుంది. ఆరామ్సే కొడుతుంది ఇది కూడా. మా డ్రైవర్ శ్రీనివాసులు నడిపింది, అతన్ని కూడా ఒకసారి అడిగి తెలుసుకోండి.
అన్న ఈ స్లాషర్ మీరు ఇందాక నడిపారు కదా తోటలో, మీరు ఫస్ట్ టైం నడిపారా అన్న?
అవును అవును ఫస్ట్ టైమే.
ఏమైనా ఇబ్బంది కానీ ఏమైనా కానీ తెలిసిందా మీకేమన్నా?
ఏం ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు. ఇప్పుడు దీనికి ట్రాక్టర్ మీద లోడ్ పడినట్టు ఇట్లా ఏమైనా అనిపిస్తుందా?
లోడ్ గిల ఏం లేదు, అలకానే అవుతుంది.
అక్కడనే అవుతుంది. ఇప్పుడు మన రోటోవేటరు నాగలి మీరు ఎన్నో నడుపుకుంటారు కదా, ఇప్పుడు దాంతో పోలిస్తే ట్రాక్టర్కి అవి ఎక్కువ లోడ్లు ఉంటాయి, ఇది ఎక్కువ లోడ్ ఉంటుంది అన్న?
అవే ఎక్కువ లోడ్ ఉండే, ఇవే అలకా ఉంది.
అల్కా ఉందా? ఇప్పుడు దీని లెక్కన చూసుకుంటే మనకి గంటకి ఎంత ఎంత డీజిల్ తాగుతుండొచ్చు అన్న?
మూడు అవుతుంది గంటకి.
మంచిగా మన గడ్డి కట్టుకోవాలంటే ఎంత ఆర్పిఎంలో నడపాలన్న దీన్ని?
Load second
load second ఎంత ఆర్పిఎం?
ఫిఫ్టీ పదిహేను.
పదిహేను ఆర్పిఎం. ఓకే అన్న. ఇప్పుడు మా దగ్గర ఈ RotoSlasher ఉందని ఎక్కడ తెలుసుకున్నారన్న మీరు?
యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నాము. తెలుసుకొని ఫోన్ చేయంగా చేయంగా ఇక్కడ కల్వకుర్తిలో కూడా అందుబాటులో ఉంది అని తెలిసి
ఇప్పుడు మా దగ్గర తీసుకున్న మా సిబ్బంది మీకు ఎట్లా స్పంద స్పందించారన్న తీసుకున్న టైంలో కానీ డెలివరీ టైంలో కానీ?
అన్ని సూచనలు చెప్పిండ్రు. చెప్పి డబ్బులు కట్టంగానే మళ్ళీ రోజే మాకు పంపించేసి
ఇప్పుడు కల్వకుర్తి నుంచి దగ్గర దగ్గర ఇది నూట ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది, ఇక్కడ వరకు డెలివరీ ఇచ్చా.
నూట ఇరవై డెలివరీ ఇచ్చారు.
ఇప్పుడు ఇంకా ఏమేమి సూచనలు ఇచ్చారన్న మనకి తీసుకునే ముందర మీకు ఏమేమి చెప్పారు, ఎట్లా నడపాలి ఏమేమి అన్నట్టుగా?
బ్లేడ్ అయితే ఇట్లా కట్ అవుతుంది, బ్లేడ్ అయితే ఇరిగిపోతుంది, ఇవి చైన్లు అయితే బాగుంటాయి అని చెప్పి అన్నీ ఫ్రీ అంతా, ఏ నో మెయింటెనెన్స్, జీరో మెయింటెనెన్స్, అన్నీ మేము అందుబాటులో ఉంటాము అని చెప్పారు.
ఇది ఎంత వెయిట్ ఉంటుంది అన్న ఇది?
మూడు వందల నలభై కేజీలు ఉండొచ్చు అన్న,
ఇప్పుడు అంటే ఇప్పుడు రోటోవేటర్ తోటి పోల్చుకుంటే ఇది డీజిల్ తక్కువ తాగుతుందా ఎక్కువ తాగుతుందా?
తక్కువనే తాగుతుంది డీజిల్ తగ్గి.
అంటే ఇప్పుడు మనకు రోటోవేటర్ వేసుకుంటే డీజిల్ తాగుతుంది, మళ్ళీ ఎయిర్ కట్ అవుతుంది, ఇంత ఇబ్బంది అవుతుంది. అదే ఈ రోటో చైన్ స్లాషర్ వేసుకున్నాం అనుకో మనము, గడ్డి కట్ అవుతుంది, ప్లస్ గడ్డి ఇక్కడనే మక్కి మనకు భూమికి సారం కూడా వస్తుంది.
ఎంత ఇబ్బంది, భూమి సారం కూడా వస్తుంది,
ఎట్ the same time మనకు నడవడానికి అటు ఇటు చూడడానికి పొలం చూడడానికి కూడా నీట్గా ఉంటుంది.
అంత ఫ్రీగా ఉంటుంది, అంత నీట్గా ఉంటుంది. రైతులకు SNK వాళ్ళు చాలా, నేను పోయినప్పుడు చాలా స్ప మంచిగా స్పందించిండ్రు. నిన్న డబ్బులు కడితే ఈరోజే పంపించేసిండ్రు. పంపించేసి ట్రయల్ కూడా చూడడం జరిగింది. బాగుంది ఇది.
ముఖ్యంగా ఈ చైన్ స్లాషర్ గురించి మీకు రైతులకు ఏమని చెప్తారన్న?
ఇదైతే బాగుంది. ఫామ్ ఆయిల్లో కానీ బత్తాయిల్లో కానీ, బత్తాయి అంటే నాకు లేదు, పామాయిల్ అయితే నాకు ఉంది. ఇదైతే బాగుంది.
పామాయిల్తో పాటు ఏ ఏ పంటలలో యూజ్ చేయొచ్చు దీన్ని ముఖ్యంగా?
తోటల్లో మామిడి తోట కానీ, బత్తాయి తోట కానీ, కొబ్బరి తోట కానీ ఫామ్ ఆయిల్లో మంచిగా యూజ్ చేయొచ్చు అనిపిస్తుంది.